శ్రీమన్నారాయణ. ఇటీవల శ్రీ చిన్నజీయర్ స్వామివారి మీద ఎన్నో రకాల విమర్శలను మనం వింటూ ఉన్నాం. అసలు స్వామివారు మాట్లాడినటువంటి అంశాలు మూడు అంశాలు. ఒకటి, చతురామ్నాయ పీఠాలని స్థాపించింది శంకరాచార్య స్వామివారు కాదు, విద్యారణ్య స్వామివారు. అలానే పంచాయతనం ఏర్పాటు చేసింది విద్యారణ్య స్వామివారు. శంకరాచార్య స్వామివారు పరమ వైష్ణవులు. ఈ మూడు అంశాలు. మొదటి రెండు అంశాలని మనం గమనిస్తే చరిత్రలో ఉన్నటువంటి భిన్న భిన్న కోణాలలో ఒక చరిత్రని ఆధారం చేసుకొని వారు తెలుసుకున్నటువంటి అంశాన్ని అక్కడ వ్యక్తపరిచారు. అందులో ఎక్కడ కూడా అద్వైత సిద్ధాంతాన్ని కానీ, శంకరాచార్య స్వామివారిని కానీ, పరమశివుణ్ణి కానీ కించపరిచే విధంగా ఏమీ లేవు. ఆ మాటల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే సవినయంగా వారికి విన్నపం చేయవచ్చు, లేదా సవినయంగా సంస్కారవంతమైనటువంటి మాటలతోని వారి భావాన్ని వ్యక్తపరచవచ్చు. అంతేకాని వారిని దూషిస్తూ, ద్వేషిస్తూ, శివద్వేషి అంటూ రకరకాలైనటువంటి పరుష భాషణలు చేస్తూ యతినింద చేయడం అనేది సంస్కారం కాదు. కనుక ఆ రెండు అంశాలలో స్పష్టంగా వారు ఎవరిని కించపరచకుండా వారి భావాన్ని వ్యక్తపరిచారు. అందులో ఎవరికైనా సందేహం ఉంటే దాన్ని సవినయంగా చెప్పవచ్చు. ఇక మూడవ అంశం, శంకరాచార్య స్వామి వారు పరమ వైష్ణవులు. వారు అనుగ్రహించినటువంటి భాష్యాలను మనం గమనిస్తే వారి యొక్క వైష్ణవ తత్వం స్పష్టంగా తెలుస్తుంది. అదే తెలియజేశారు. మరి శంకరాచార్య స్వామి వారు అనుగ్రహించినటువంటి గీతా భాష్యాన్ని గమనిస్తే అందులో వారు ప్రారంభం చేస్తూనే సహా ఆదికర్త నారాయణాఖ్య విష్ణు అని తెలియజేశారు. ఈ భగవద్గీతని అందించేది ఎవరో కాదు, ఆదికర్త నారాయణాఖ్య శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు ఇది అనుగ్రహిస్తున్నాడు, తానే శ్రీకృష్ణునిగా ఆవిర్భవించి అనుగ్రహిస్తున్నాడు అంటూ స్పష్టంగా పరతత్వమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి తెలియజేశారు. మరి భగవద్గీత ఏమి తెలియజేస్తుంది, దేన్ని ప్రకటిస్తుంది, విశేషంగా ఏ తత్వాన్ని తెలియజేస్తుంది అంటే వాసుదేవాఖ్యం పరబ్రహ్మాభిధేయభూతం విశేషతః అభివ్యంజయత్ అంటూ శంకరాచార్య స్వామి వారే తెలియజేస్తారు. అంటే పరబ్రహ్మ అయినటువంటి వాసుదేవుని యొక్క పరతత్వాన్ని విశేషంగా ప్రకటించడం కోసమనే ఈ భగవద్గీత అవతరించింది. మరి ఇందులో ఆ వైష్ణవ తత్వాన్ని, విష్ణుతత్వాన్ని, పరతత్వమైన శ్రీమన్నారాయణుణ్ణి శంకరాచార్య స్వామి వారు ఎంతో స్పష్టంగా తెలియజేశారు. ఇందులో ప్రతి శ్లోకాన్ని మనం గమనించిన శంకరాచార్య స్వామి వారి యొక్క భాష్యం, వ్యాఖ్యానం ఎంతో అందంగా, అద్భుతంగా ఉంటుంది. నారాయణ పరతత్వాన్ని ప్రకాశింపజేసే విధంగా ఉంటుంది. అందులో నవమోధ్యాయంలో, 9వ అధ్యాయంలో రాజవిద్య రాజగుహ్య యోగం అంటే విద్యలన్నింటిలో గొప్పనైనటువంటి రాజవిద్య, రహస్యాలన్నింటిలో రాజు వంటిది. అటువంటి 9వ అధ్యాయంలో 25వ శ్లోకంలో యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తాడు. దేవతలని ఉపాసించేవారు దేవతలని, పితృదేవతలని ఉపాసించేవారు పితృదేవతలని, భూతాలని ఉపాసించేవారు భూతాలని పొందుతారు. అలానే యాంతి మద్యాజినోపి మాం, నన్ను ఉపాసించేవారు నన్నే పొందుతారు. మద్యాజినః అనే దానికి శంకరాచార్య స్వామివారు ఆ గీతా వాక్యానికి, శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసినటువంటి ఆ వాక్యానికి మద్యజనశీలాః వైష్ణవాః అంటే నన్ను ఉపాసించేవారు అంటే వైష్ణవులు అనేటువంటి వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. మరి విష్ణు పారమ్యాన్ని స్పష్టంగా తెలియజేశారు. విష్ణుముఖా వై దేవాః అనే వేదవాక్యాన్ని, విష్ణు పరమః అనే వేదవాక్యాన్ని, యజ్ఞో వై విష్ణు అనే వేదవాక్యాన్ని, యః పూర్వ్యాయ వేధసే నవీయసే సుమజ్జానయే విష్ణవే దదాసతి అనేటువంటి వేదవాక్యాన్ని, ఈ అన్ని రకాల వేదవాక్యాలలో చెప్పబడినటువంటి విష్ణువు యొక్క పరతత్వాన్ని స్పష్టంగా మద్యజనశీలాః వైష్ణవాః అంటూ శంకరాచార్య స్వామి వారు గీతాభాష్యంలో తెలియజేశారు. ఎంతో స్పష్టంగా, చాలా ఇష్టంగా, నిగమాగమాల పరమ ప్రమాణాలతో నిర్దిష్టంగా, పటిష్టంగా, విష్ణువే మెచ్చేంత విశిష్టంగా పరతత్వం శ్రీమన్నారాయణుడే అంటూ తెలియజేశారు. కనుక ఆ వైష్ణవ తత్వాన్ని అంత అద్భుతంగా తెలియజేశారు, విష్ణు పారమ్యాన్ని అంత విశేషంగా తెలియజేశారు. కనుక శంకరాచార్య స్వామి వారు పరమ వైష్ణవులు అంటూ తెలియజేశారు. ఇందులో ఇబ్బందికరం ఏముందండి? ఆ వ్యాఖ్యానాన్ని చూస్తే అందరికీ అర్థమవుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వారి ప్రవచనాలలో శంకరాచార్య స్వామి వారు పరమ వైష్ణవులు, వారి ఆరాధ్య దైవం శ్రీకృష్ణ పరమాత్మ అంటూ తెలియజేశారు. వారు గతంలో ఒకసారి శ్రీరామచంద్రునికి బ్రహ్మహత్య దోషం వచ్చింది అన్నప్పుడు ఇప్పుడు బాగా ఊగిపోయేటువంటి ప్రవచనకారులు ఎవరు కూడా వారిని ఎవరూ ఖండించలేదు. అలాంటిది వారు శంకరాచార్య స్వామి వారు పరమ వైష్ణవులు అన్నప్పుడు ఈ విషయాన్ని కూడా అంగీకరిస్తే సరిపోతుంది కదా. మరి పరమ వైష్ణవులు అన్నంత మాత్రం చేత ఇతర దేవతల మీద స్తోత్రాలు రాయలేదు అని ఎవరు చెప్పలేదు, అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించలేదు అని ఎవరు చెప్పలేదు. కేవలం పరతత్వ విషయంలో వారు స్పష్టంగా శ్రీమన్నారాయణుడే పరతత్వం అని వారి భాష్య గ్రంథాలలో ఉంది. అది చూసుకుంటే అర్థమవుతుంది. మరొక అంశం, చిన్నజీయర్ స్వామి వారు సనాతన ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు అంటూ కొంతమంది వాగుతూ ఉన్నారు. మరి సనాతన ధర్మం అంటే ఏంటండి?
ధర్మస్య ప్రభురచ్యుత కృష్ణం ధర్మం సనాతనం రామో విగ్రహవాన్ ధర్మ, ఇలా భగవంతుడు ధర్మస్వరూపుడు అంటూ మనకి శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. ధర్మేణ పాపమ పనుదతి అంటూ వేదం తెలియజేస్తుంది. ధర్మాన్ని ఆచరిస్తే పాపాలని తొలగిపోతాయి. మరి ఏమిటి ధర్మం? శ్రూయతే ధర్మ సర్వస్వం యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇలా ఈ యొక్క శ్లోకాన్ని గమనిస్తే అన్ని ధర్మాలలో ఉత్తమోత్తమమైన ధర్మం ఏమిటి? పరోపకార పుణ్యాయ, ఇతరులకి సేవ చేయడం, పరోపకారార్థం ఇదం శరీరం అనే విధంగా అందరికీ సేవ చేస్తూ ఉండడమే నిజమైనటువంటి ధర్మం. అదే మనకి వేదాల యొక్క సారం. అది చిన్నజీయర్ స్వామి వారు మాధవ సేవగా సర్వప్రాణి సేవ అనేటువంటి సూత్రాన్ని లోకానికి తెలియజేసి దాన్ని ఆచరణాత్మకంగా నిరూపిస్తూ ఉన్నారు. ఎన్నో అంధ పాఠశాలలు, ఎన్నో వేద పాఠశాలలు, హరిజనులకి గిరిజనులకి ఉచితమైనటువంటి పాఠశాలలు, స్త్రీలకి ఉచితంగా వైద్య శిబిరాలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమాజ సేవలని, ఆధ్యాత్మిక సేవలని అనుగ్రహిస్తూ సనాతన ధర్మాన్ని విచ్ఛిన్నం కాకుండా అవిచ్ఛిన్నముగా అవిశ్రాంతముగా ఆచరిస్తూ లోకానికి తెలియజేసేటువంటి మహానుభావులు చిన్నజీయర్ స్వామి వారు. నిజమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షకులుగా, పరివ్రాజకులుగా, పరమహంసలుగా లోకానికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మహానుభావులు చిన్నజీయర్ స్వామి వారు. కనుక మనం ఏదైనా ఒకటి మాట్లాడుతున్నాము అంటే పూర్వాపరాలు రెండూ విచారించాలి. ఆ మధ్యలో ఉన్న కేవలం ఒక క్లిప్పింగ్ని మాత్రమే తీసుకొని వీరు ఇలా అన్నారు అంటే అది సంస్కారం అని అనిపించుకోదు. ఒక గురువుగారు ప్రవచనం చేస్తూ ఉన్నారట, చాలామంది వింటూ ఉన్నారు. ఒక వ్యక్తి అప్పుడే వచ్చాడు. వారు వచ్చేసరికి గురువుగారు భగవంతుడు లేడు, భగవంతుడు లేడు, భగవంతుడు లేడు అని చెప్తూ ఉన్నారట. అది విని ఆ శిష్యుడు వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అయ్యో గురువుగారు ఏంటండి ఇలా చెప్తున్నారు భగవంతుడు లేడని అని అందరికీ ప్రచారం చేస్తూ ఉన్నాడట. అసలు ఇతను వెంటనే వచ్చాడు, ఈ ఒక్క వాక్యం విన్నాడు, వెళ్ళిపోయాడు, ఏం చేస్తున్నాడు అని మరొక శిష్యుడు అక్కడికి వెళ్ళాడట. వెళ్ళేసరికి అందరికీ అతను ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ ప్రవచనం మొత్తం విన్నటువంటి శిష్యుడు చెప్పాడట, అయ్యయ్యో గురువుగారు అలా చెప్పలేదు, ఆ ఒక్క వాక్యమే నువ్వు తీసుకున్నావు. గురువుగారు తెలియజేసేది ప్రహ్లాద చరిత్ర. ప్రహ్లాద చరిత్రలో హిరణ్యకశిపుడు చెప్పినటువంటి వాక్యం భగవంతుడు లేడు లేడు లేడు, ఆ వాక్యాన్ని చెప్పి తర్వాత మళ్ళీ దాన్ని ఖండిస్తూ ప్రహ్లాదుడు ఉన్నాడు ఉన్నాడు అని నిరూపిస్తున్నాడు అని చెప్పే లోపే నువ్వు ఆ ఒక్క వాక్యాన్ని పట్టుకొని అందరికీ తెలియజేశావు అన్నట్టుగా మన స్వామివారు తెలియజేసే ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలని, అద్భుతమైన విషయాలని, పరమ సత్యాలని అందులో కేవలం ఒక వాక్యం మాత్రమే తీసుకొని దానికి వక్ర భాష్యాన్ని చెప్తూ వేరే రకంగా చిత్రీకరిస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు.
గాడ్ is now here అని ఒక బోర్డు మీద రాస్తే అందులో నౌ అనే దాంట్లో డబ్ల్యూ అని తుడిపేసి హియర్ అనే దగ్గర ఈ డబ్ల్యూని యాడ్ చేస్తే గాడ్ is nowhere అని మారుతుంది. అలా ఒక సత్యాన్ని కూడా అసత్యంగా చిత్రీకరిస్తూ లోకంలో ప్రచారం చేసేటువంటి మూర్ఖులు కూడా చాలామంది ఉన్నారు. ఎంతో విజ్ఞానంతోని సహృదయంతోని ఉండేటువంటి మహానుభావులు స్వామివారు మాట్లాడినటువంటి మాటల్లో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి మాటలుంటే వినయంగా తెలియజేస్తున్నారు వారు. కానీ సంస్కారహీనులుగా ఉన్నటువంటి వారు, అజ్ఞానంతో ఉన్నటువంటి వారు, విపరీత జ్ఞానంతో ఉన్నటువంటి వారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. వారికి తప్పకుండా మేము అన్ని రకాల సమాధానాలని తెలియజేస్తాము. ఎందుకంటే ఎవరి మీద ఏ వైభవం లేనటువంటి వాళ్ళ మీద మనం చెప్తే అది ఇబ్బందికరం, కానీ ప్రపంచానికి ఆదర్శప్రాయంగా ఉంటూ ఎన్నో సేవలు చేసేటువంటి మహానుభావులు, అటువంటి మహానుభావుల విషయంలో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి మాటలు బయట వినిపించినా వాటికి మేము సమాధానం తెలియజేస్తాం. మనం మాట్లాడేటువంటి మాట, మనం చేసేటువంటి వాదన, ఆ వాదన అనేది సత్య శోధన చేసేటట్టుగా, తత్వ సాధన చేసేటట్టుగా ఉండాలి తప్ప వేదన కలిగించే విధంగా, రోదన కలిగించే విధంగా ఉండకూడదు. వాంగ్మి, విప్రలాపి అని ఇద్దరు ఉంటారు. అల్పాక్షరాలతోని తెలియజేసే విషయాన్ని స్పష్టంగా, అందంగా, సత్యంగా తెలియజేస్తే అతను వాంగ్మి అంటే మాటకారి. అంతేగాని సారము లేని విషయము, పనికిరాని విషయము, అనారోగ్యాన్ని కలిగించే విషయము, సమాజాన్ని ఇబ్బంది కలిగించే విషయము, యతులని నిందించే విషయం ఇలా మాట్లాడే వాళ్ళని వదరుబోతు అని అంటారు, విప్రలాపి అని అంటారు. కనుక మన ఆచార్యుల విషయంలో స్పష్టంగా మనందరం కూడా మన లోపల ఉన్నటువంటి భావాన్ని వ్యక్తపరుద్దాం. దేశసేవకై ధర్మసేవకై అవిశ్రాంతముగా కృషి చేసేటువంటి చిన్నజీయర్ స్వామి వారిని విమర్శించే మూర్ఖులకి జగద్గురువులైన శంకరాచార్య స్వామి వారు, జగద్గురువులైన భగవద్ రామానుజాచార్య స్వామి వారు సద్బుద్ధిని ప్రసాదించుగాక అని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.